NIZAMABAD నగరంలోని కాకతీయ పాఠశాలల్లో 9వ తరగతి చదువుతున్న జశ్విన్త్ రెడ్డి చనిపోవడం మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో, అన్ని సంక్షేమ హాస్టళ్లలో, ఇతర హాస్టళ్లలో విద్యార్థులు చనిపోవడం దాని మీద ఖచ్చితంగా అధికారులు దర్యాప్తు చేయాల్సిందిగా ఈరోజు PDSU విద్యార్థి సంఘంగా NIZAMABAD జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. NIZAMABAD నగరంలోని కాకతీయ పాఠశాలల్లో 9వ తరగతి చదువుతున్న జశ్విన్త్ రెడ్డి అనుమానాస్పదంగా మృతి చెందడం పట్ల వాళ్ళ తల్లిదండ్రులు అనుమానాస్పదంగా వ్యక్తం చేస్తున్నారు. వెంటనే యాజమాన్యం ఒకవేళ తప్పిదం ఉంటే యాజమాన్యంపై చర్యలు తీసుకోవాల్సిందిగా PDSగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీని మీద జిల్లా కలెక్టర్ గారు సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపైన చర్యలు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా విద్యార్థి కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిందిగా మేము PDSగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా NIZAMABADలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో, సంక్షేమ హాస్టళ్లలో, ఇతర వసతి గృహాలలో కావచ్చు, అదేవిధంగా ప్రైవేటు ప్రభుత్వ హాస్టళ్లలో ప్రతి చోట విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది. అదేవిధంగా విద్యార్థుల మీద మానసిక ఒత్తిడి జరుగుతూ ఉంది. వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిందిగా PDSగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలల్లో, హాస్టళ్లలో మగ్గుతున్న విద్యార్థుల మానసిక ఒత్తిడిని కారణం ఎవరనేది ఖచ్చితంగా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉన్నది. వీటన్నిటిపై ఖచ్చితంగా దర్యాప్తు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా మంది విద్యార్థులు ప్రైవేటు, కార్పొరేటు కళాశాలల్లో, విద్యాలయాల్లో, అదేవిధంగా ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యార్థులు చనిపోవడం జరుగుతూ ఉంది, మరణించడం జరుగుతూ ఉంది, ఉరివేసుకోవడం జరుగుతూ ఉంది అనేక కారణాలతో. సో ఆ కారణాలన్నింటినీ బట్టబయలు చేయాల్సిందిగా మేము PDSగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.